కొంతమందిని కొన్ని విషయాల్లో చూస్తే జాలేస్తుంది. అబద్ధాల విషయంలో, మరీ స్నేహితుల విషయంలో. మాట్లాడుతూ ఒక అబద్ధం చెప్పారు, వీళ్ళకి అది అబద్ధం అని తెలుసు. తెల్లారి మళ్ళీ కాల్ చేస్తారు, నిన్న చెప్పిన విషయం మర్చిపోతారు, ఇంకో అబద్ధం చెప్తారు అదే విషయంలో. వీళ్ళకి అది అబద్ధం అని తెలుసు, కానీ అడిగి బాధ పెట్టలేక ఊరుకుంటారు. అయితే వీళ్ళు మాత్రం అబద్ధాలు చెప్తూ స్నేహాన్ని ముందుకు తీసుకెళ్తారు. ఎంతకాలం వీళ్ళకి విసుగొచ్చో, వీళ్ళకి ఇంకా భరించలేకో మిమ్మల్ని నిలదీస్తే ఆ స్నేహం ఏమవుతుంది? నిజమైన స్నేహం అనుకోండి, అసలు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు కదా. నిజం చెప్పండి, అర్థం చేసుకుంటారు. నిజమైన స్నేహితులను మీరు అనుకుంటున్నారా? అసలు అబద్ధమే చెప్పరు కదా కదా. మరి విలువైన స్నేహాన్ని అందంగా పదిలంగా దాచుకోవాలి మనసులో, మాటలతో. మంచి స్నేహాన్ని ఎప్పుడూ అబద్ధాలతో మాత్రం కప్పిపుచ్చకండి. ఇంకో విషయం, అలాంటి స్నేహితులు మీకు ఉన్నారనుకోండి, మంచి స్నేహితులు, వాళ్ళకి ఈ వీడియో అంకితం చేయండి. అబద్ధాలు చెప్పే స్నేహితులు ఉన్నారా, వాళ్ళకి ఇది షేర్ చేయండి. ఎంతో కొంత మారకపోతారా? మారుతారు. స్నేహం చాలా విలువైంది, పదిలంగా దాచుకోండి, అబద్ధాలతో కాదు, నిజాలతో.